హైదరాబాద్లో నార్సింగ్లో ఒక దారుణ ఘటన చోటు చేసుకుంది. ఒక బాలికపై ఐదుగురు యువకులు సామూహిక అత్యాచారానికి పాల్పడిన ఘటన చోటు చేసుకుంది. బాలికపై ఐదుగురు యువకులు అత్యాచారానికి పాల్పడడంతో ఆ బాలిక చేసిన ఫిర్యాదుతో పోలీసులు ఆ యువకులను అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఐదుగురు నిందితులపై పోక్సో కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ఆ బాలిక మైనర్ బాలికపై ఐదుగురు యువకులు అత్యాచారానికి పాల్పడిన ఘటన నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిల్ప అందిస్తారు. శిల్ప, ఏం జరిగింది అసలు? పోలీసులు ఏం చెప్తున్నారు? బాలిక పేరుని మనం చెప్పడానికి అవకాశం లేదు, కానీ ఈ ఐదుగురు యువకులు ఎవరు అసలు?
నార్సింగ్ పిఎస్సి పరిధిలో గ్యాంగ్ రేప్ సంబంధించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ రోజు నార్సింగ్ కేసులో దీనిపైన కేసు నమోదైంది. ముఖ్యంగా మైనర్ గా ఉన్నటువంటి ఐదుగురు ఎవరైతే దీంట్లో ఉన్నటువంటి వాళ్ళపైన ఈ రోజు నార్సింగ్ కేసులో కేసు నమోదైంది. ముఖ్యంగా వాళ్ళపైన పోక్సో కేసు అనేది ప్రస్తుతం పోలీసులు అనేది నమోదు చేశారు. ఏదైతే బాధితురాలు ఫిర్యాదు మేరకు వెంటనే పోలీసులు కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన అనంతరం అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాస్ కావచ్చు అన్నింటిని ఎంక్వైరీ చేసిన అనంతరం ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళపైన ఇప్పుడు ప్రస్తుతం పోక్సో కేసు అనేది నమోదైంది. కానీ ఐదుగురు యువకులు కలిసి వాళ్ళని సామూహిక అత్యాచారం చేసినట్లు కూడా తెలుస్తుంది. కానీ ఈ విషయం కూడా ఎక్కడ కూడా బయటకు రాలేదు, చాలా ఆలస్యంగా బయటకు వచ్చింది. సో మొత్తంగా దీనిపైన పోలీసులు చాలా సీరియస్ గా ఉన్నారు. ఎందుకంటే ఒకవైపు హైదర్ షా కోట కొంచెం ఈ ఏరియా అనేది చాలా ఎక్కువగా మంది జనాలు కూడా ఉంటారు. అలాంటి పరిస్థితిలోనే ఈ విధంగా జరగడం ఏ విధంగానే ఇప్పటికే పోలీసులు కూడా అక్కడ దీనిపైన కేసు నమోదు చేసి ఇప్పుడు వెరిఫై చేస్తున్నారు.
కానీ ఒక మైనర్ బాలికపై ఐదుగురు యువకులు అత్యాచారానికి పాల్పడ్డారు అంటే అది మామూలు విషయం కాదు అసలు. అసలు ఈ ఘటన ఎలా వెలుగులోకి వచ్చింది?
అయితే ఇప్పటికే బాలికకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ ఘటన జరిగిన అనంతరం వాళ్ళు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులను ఆశ్రయించిన వెంటనే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆధారాల ప్రకారం వెంటనే అక్కడ ఉన్నటువంటి ఐదుగురు బాలుల్ని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళపైన పోక్సో కేసు అనేది నమోదైంది. వెంటనే బాలికని హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్లి పరీక్షలు కూడా చేశారు. పరీక్షల కోసం ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వాళ్ళందరూ కామంతోనే ఇదంతా చేసినట్టు కూడా ప్రస్తుతం అయితే తెలుస్తుంది.